కృష్ణా జిల్లాలో ధాన్యం సేకరణలో అక్రమాలపై ETV కథనంతో ప్రభుత్వ యంత్రాంగమే కదిలొచ్చింది. వడ్ల కొనుగోళ్లలో అక్రమాలు, రైతుల కష్టాలను కళ్లకు కట్టినట్లు ETV ఆంధ్రప్రదేశ్ చూపించడంతో ముఖ్యమంత్రి స్వయంగా పరిశీలించారు. అసలేం జరుగుతోందక్కడ అని సీఎం గట్టిగా నిలదీయటంతో కలెక్టర్ హుటాహుటిన క్షేత్రస్థాయికి వెళ్లి సమస్యను పరిష్కరించారు.
కృష్ణా జిల్లాలో భారీగా ధాన్యం దిగుబడులు వస్తున్నా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం వడ్లు కొనుగోలు చేస్తూ ఇరవై నాలుగు గంటల్లో సొమ్ములు సైతం జమ చేస్తుంటే అధికార యంత్రాంగం మాత్రం చర్యలు చేపట్టడం లేదు. పామర్రు నియోజకవర్గంలో ధాన్యం బస్తాలను తగ్గించి చూపడంతో రైతులు నష్టపోతున్నారంటూ సమస్యలను ETV ఆంధ్రప్రదేశ్ వెలుగులోకి తెచ్చింది. ETV కథనాలను స్వయంగా పరిశీలించిన సీఎం చంద్రబాబు వల్లూరుపాలెం, రొయ్యూరు వీఆర్ఓలపై చర్యలకు సిఫార్సు చేశారు. సీఎం ఆదేశాలతో రంగంలోకి దిగిన మంత్రి నాదెండ్ల మనోహర్ శాఖాపరమైన విచారణకు ఆదేశించారు. వ్యవసాయ శాఖ, పౌర సరఫరాల శాఖ, కార్పొరేషన్ అధికారుల మధ్య సమన్వయ లోపంతోనే సమస్యలు వస్తున్నట్లు విచారణలో తేలింది. మిల్లుల మ్యాపింగ్లోనూ అక్రమాలు వెలుగుచూడటంతో సీరియస్ గా తీసుకున్న ప్రభుత్వం నలుగురు అధికారులను సస్పెండ్ చేసింది. అధికారులపై సస్పెన్షన్ వేటు పడినా తహసీల్దారులు మాత్రం రైతు సమస్యల పరిష్కారంపై దృష్టి సారించలేదు. సమస్యలు పరిష్కరించకపోగా అధికారుల తప్పేమీ లేదన్నట్లుగా స్టేట్మెంట్లు ఇప్పించే ప్రయత్నం చేశారు. తహసీల్దారుల తీరుపై ఆగ్రహించిన రైతులు గురువారం సాయంత్రం వల్లూరుపాలెంలో కరకట్టపై ఆందోళనకు దిగారు. ధాన్యం సేకరణలో అధికారుల తీరు మారట్లేదంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రైతుల్ని పంపించే యత్నం చేశారు. అన్నదాతల ఆందోళనను మరోసారి ETV ఆంధ్రప్రదేశ్ వెలుగులోకి తేవడంతో సీఎం చంద్రబాబు స్పందించారు. రైతుల నిరసనలపై కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీతో మాట్లాడి వివరణ కోరారు. అధికారుల నిర్లక్ష్యంపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రభుత్వ విధానాలను పక్కాగా అమలు చేసి కర్షకులకు ఇబ్బంది లేకుండా చూడాలని స్పష్టం చేశారు. సీఎం ఆదేశాలతో కలెక్టర్ హుటాహుటిన వల్లూరుపాలెం వెళ్లి రైతులతో చర్చలు జరిపారు.
వన్ ఒక ఎకరం కోయడానికి త్రీ అవర్స్ పడుతుంది.
ఏంటి మెషిన్ లోనా?
మిషన్ మిషన్ కట్టిన కోయడానికి టైం పడుతుంది.
ఓకే, టైం ఎక్కువ తీసుకున్నాను.
అంటే ఇంత ముందు లాగా మనకు ఫాస్ట్ కావాలి సార్.
పదహారు వందలకు మాట్లాడి రాజలక్ష్మి పంపించారు.
ఏ ఊరు? ఏ ఊరు? మన అగ్రికల్చర్ ఆఫీసరా? ఓకే. అంటే పదిహేడు వందల నలభై కాకుండా పదహారు వందల పదహారు వందలు.
పదహారు వందలకు మాట్లాడి పంపించారు. మాకు ఈ రోజు ముప్పై దా పదహారు వందల యాభై దాంట్లో కూడా ముప్పై ఐదు టిక్కిలు తక్కువకి వచ్చినాయి. ఏంటని అడిగాం ఆర్బీకే వాళ్ళు. మేడం గారు హడావుడి చేసి మీరన్నీ ఏదో ఒకటి చెప్తున్నారు, అది కలిసింది కాదంటే మేము అక్కడ ధర్నా చేస్తే బాగా తీసుకొచ్చారు ఆ ముప్పై ఐదు టిక్కిలు డబ్బులు కొనుక్కొని. మేము మర్చిపోయాము, మీరు అప్లోడ్ చేయలేదు.
ఇప్పుడు బేసికలీ పన్నెండు అరవై రెండు ఉంది, తేమ శాతం తక్కువే ఉంది కనుక మద్దతు ధర కొనాలి అనేది అంతే కదా మీది?
అవును. అరవై రెండే కాదు సార్, ప్రతిదీ కొంటున్నారు సార్.
ఏది కొంటలా.
మీకు సెవెంటీన్ ఫార్టీ రూపీస్ వచ్చేటట్టు చూసే బాధ్యత మనది.
Okay sir.
దాంట్లో ఏం డౌటే లేదు.
రైతులకు జరిగిన మోసాలపై కలెక్టర్ డీకే బాలాజీ స్వయంగా విచారణ జరిపారు. మిల్లర్లు, రైతు సేవా సిబ్బంది కుమ్మక్కై మోసగిస్తున్నారని అన్నదాతలు వాపోయారు. సమస్యలు విన్న కలెక్టర్ రైతు సేవా కేంద్రం సిబ్బంది, తహసీల్దార్, ఏవోలను విడివిడిగా ప్రశ్నించారు. అన్నదాతల ఫిర్యాదులపై నిలదీయగా అధికారులు నీళ్లు నమిలారు. ఇబ్బంది పెట్టిన అధికారులపై చర్యలు తీసుకుని న్యాయం జరిగేలా చూస్తానని కలెక్టర్ హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు.
మా ఈ త్రీ థర్టీ నైన్ బ్యాగ్స్ అయితే ఫార్టీ కేజీస్ టూ ఎయిటీ వన్కి డబ్బులు కొట్టారు.
వన్ సెకండ్ వన్ సెకండ్ ఇది డబ్బులు కొట్టేది ఎవరు?
డబ్బులు కొట్టారు.
ట్రక్ షీట్ ఇక్కడే కదా?
అవును సార్.
మీరే అమ్మా? మీరు విఏనా టీఏనా?
డిఈఓ
డిఓ. ఎందుకు ఇది జరిగింది? సి లాజిక్ సింపుల్ అమ్మా. మీరు ఇక్కడ ట్రక్ షీట్ జనరేట్ చేసి పంపట్లేదా?
పంపిస్తున్నాను సార్.
మళ్ళీ మీరు ట్రక్ షీట్ జనరేట్ చేసి పంపించిన తర్వాత ఎందుకు తగ్గుతుంది?
అక్కడ వీళ్ళకి మాయిశ్చర్ బేస్ చేసుకుని ట్వంటీ ఫైవ్ అన్నారు, దాన్ని బట్టి కట్ చేస్తాను.
ఏదైనా సరే మీరు తేమ శాతం పదిహేడు మెయింటైన్ చేస్తే ఒక రూపాయి కూడా మీ దగ్గర కట్ చేసే హక్కు ఎవరికీ లేదు.
పదిహేడు.
పామర్రు, పెనమలూరు నియోజకవర్గాల్లో తెలుగుదేశం ఎమ్మెల్యేలే ప్రాతినిధ్యం వహిస్తున్న రైతు సమస్యలపై స్పందించలేదన్న ఆరోపణలపై తెలుగుదేశం అధిష్టానం గుర్రుగా ఉంది. స్థానిక ఎమ్మెల్యేలు తక్షణమే స్పందించి ఉంటే ఈ విషయం సీఎం దాకా వెళ్లేదే కాదన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇకనైనా ప్రజాప్రతినిధులు క్షేత్రస్థాయి సమస్యలపై దృష్టి సారించాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి.